హైదరాబాద్లో ఏకధాటిగా వర్షం కురుస్తుంది. నిన్న సాయంత్రం కుండపోత వర్షం కురిసింది. ఇవాళ తెల్లవారుజాము నుంచి మళ్లీ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో ప్రధాన మార్గాలు, కాలనీలన్నీ జలమయమయ్యాయి. దిల్సుఖ్ నగర్, కొత్తపేట, సరూర్ నగర్, ఎల్బీ నగర్, నాగోల్, అల్కపురి ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. అమీర్పేట్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఖైరతాబాద్, నాంపల్లి, బషీర్బాగ్, హిమాయత్ నగర్, ఆబిడ్స్, నాంపల్లి, కుత్బుల్లాపూర్, బాలానగర్, గాజుల రామారం, జగద్గిరిగుట్ట, బహదూర్పల్లి, సూరారం, సుచిత్ర, గుండ్ల పోచమ్మపల్లి, పేట్ బషీర్బాద్, జీడిమట్లలో కుండపోత వర్షం కురుస్తుంది. అలాగే వనస్థలిపురం, ఎల్బీ నగర్, హయత్ నగర్, పెద్ద అంబర్పేట్, అబ్దుల్లాపూర్ మేట్ ప్రాంతాల్లో రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మోకాలి లోతు వరకు నీరు చేరింది. తెల్లవారుజాము నుంచి ఏకధాటిగా కురిసిన వర్షం ఉదయానికి కాస్త తెరిపించింది. దీంతో వాహనదారులు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు. అయితే ఎక్కడ చూసినా రోడ్ల మీద వర్షం నీరు నిలిచిపోయి కనిపించింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో అయితే నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. కార్లు, బస్సులు ఎలాగోలా తిరుగుతున్నాయి. కానీ టూ వీలర్ మీద వెళ్లే వాహనదారులు నీటిని దాటాలేని దాటలేని పరిస్థితి ఏర్పడింది. మరోవైపు చాలా చోట్ల ఒకవైపు రోడ్ మధ్యలో వర్షం నీరు నిలిచిపోవడంతో మరోవైపు వాహనదారులు మళ్లించాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఎదురుగా వస్తున్న వాహనాలతో వాహనదారులకు ఇక్కట్లు తప్పలేదు. ముషీరాబాద్ పరిధిలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రామ్నగర్, పార్సిగుట్ట, బౌద్ధనగర్, గంగపుత్ర కాలనీలోకి భారీగా వరద నీరు చేరింది. వర్షపు నీటిలో గుర్తు తెలియని వ్యక్తి కొట్టుకుపోయినట్లు స్థానికులు తెలిపారు. కొన్ని చోట్ల కార్లు కొట్టుకుపోయాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం కావడంతో అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. అలాగే అత్యవసరం అయితే తప్పుతా తప్పితే బయటకు రావద్దని సూచించారు. మరోవైపు వాతావరణ శాఖ హైదరాబాద్కు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరో రెండు గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఏదైనా సమస్య తలెత్తితే కాల్ చేయాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. పలు చోట్ల జీహెచ్ఎంసీ అలాగే డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు.
లేదు ఆగదు ఇంకా అక్కడ. లేదు ఆగదు.
హైదరాబాద్లో ఏకధాటిగా వర్షం కురుస్తుంది. నిన్న సాయంత్రం కుండపోత వర్షం కురిసింది. ఇవాళ తెల్లవారుజాము నుంచి మళ్లీ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో ప్రధాన మార్గాలు, కాలనీలన్నీ జలమయమయ్యాయి. దిల్సుఖ్ నగర్, కొత్తపేట, సరూర్ నగర్, ఎల్బీ నగర్, నాగోల్, అల్కపూరి ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. అమీర్పేట్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఖైరతాబాద్, నాంపల్లి, బషీర్బాగ్, హిమాయత్ నగర్, అబిడ్స్, నాంపల్లి, కుత్బుల్లాపూర్, బాలానగర్, గాజుల రామారాం, జగద్గిరిగుట్ట, బహదూర్పల్లి, సూరారం, సుచిత్ర, గుండ్ల పోచమ్మపల్లి, పేట్ బషీర్బాద్, జీడిమెట్లలో కుండపోత వర్షం కురిసింది. అలాగే వనస్థలిపురం, ఎల్బీ నగర్, హయత్ నగర్, పెద్ద అంబర్పేట్, అబ్దుల్లాపూర్ మేట్ ప్రాంతాల్లో రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మోకాళ్ళ లోతు వరకు నీరు చేరింది. తెల్లవారుజాము నుంచి ఏకధాటిగా కురిసిన వర్షం ఉదయానికి కాస్త తెరపినిచ్చింది. దీంతో వాహనదారులు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు. అయితే ఎక్కడ చూసినా రోడ్ల మీద వర్షం నీరు నిలిచిపోయి కనిపించింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో అయితే నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. కార్లు, బస్సులు ఎలాగోలాగా తిరుగుతున్నాయి. కానీ టూ వీలర్ మీద వెళ్లే వాహనదారులు నీటిని దాటలేని పరిస్థితి ఏర్పడింది. మరోవైపు చాలా చోట్ల ఒకవైపు రోడ్డు మధ్యలో వర్షం నీరు నిలిచిపోవడంతో మరోవైపు వాహనదారులు మళ్లించాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఎదురుగా వస్తున్న వాహనాలతో వాహనదారులకు ఇక్కట్లు తప్పలేదు. ముషీరాబాద్ పరిధిలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రామ్నగర్, పార్సిగుట్ట, బౌద్ధనగర్, గంగపుత్ర కాలనీలోకి భారీగా వరద నీరు చేరింది. వర్షపు నీటిలో గుర్తు తెలియని వ్యక్తి కొట్టుకుపోయినట్లు స్థానికులు తెలిపారు. కొన్ని చోట్ల కార్లు కొట్టుకుపోయాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం కావడంతో అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. మరోవైపు వాతావరణ శాఖ హైదరాబాద్కు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరో రెండు గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఏదైనా సమస్య తలెత్తితే కాల్ చేయాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. పలు చోట్ల జీహెచ్ఎంసీ అలాగే డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి విశాల్ ఫోన్ ద్వారా అందిస్తారు. విశాల్, చెప్పండి.
ఇరవై నాలుగు గంటల నుంచి తెలంగాణ వ్యాప్తంగా అటు గ్రేటర్ హైదరాబాద్ తో పాటు మరో ఏడు జిల్లాలలో వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లా, నిజామాబాద్, నల్గొండ ఈ జిల్లాలలో ఆ గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కూడా తొమ్మిది నుంచి పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం ఆ, నమోదైంది. ఆ, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అటు షేక్పేట, ఆ, వెస్ట్ హైదరాబాద్, రాజేంద్ర నగర్, ఆ, లంగారావు, సికింద్రాబాద్, ఆ, మెహదీపట్నం, అదేవిధంగా ఉప్పల్ ఈ ఏరియాలలో ఎక్కువ ఎక్కువ వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా ఆ ఉపరితల ఆవర్తన ప్రభావంతో మరో రెండు రోజుల పాటు కూడా వర్షాలు ఉంటాయని వాతావరణ కేంద్రం ఇప్పటికే తెలిపింది. ఆ అదేవిధంగా ఉన్నట్టుండి ఒకేసారి ఆ మబ్బులు ఆ మబ్బులు ఒకటేసారిగా ఫామ్ అయ్యి ఆ తర్వాత ఒకేసారి ఉన్నట్టుండి ఎక్కువ వర్షపాతం పడే అవకాశాలు కూడా ఉన్నాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రస్తుతం ఇప్పటికీ కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కొన్ని చోట్ల వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అయితే ఉదయం కావడంతో ఎక్కువ మంది ఇప్పుడే ఆఫీసులకు వెళ్తూ ఉంటారు. దీంతో ప్రధాన రోడ్లు అటు బేగంపేట, అదేవిధంగా ప్యారడైజ్, గచ్చిబౌలి, సికింద్రాబాద్, ఈ ఉప్పల్ ఈ ప్రధాన ఏరియాలలో గ్రేటర్ హైదరాబాద్ లోని ప్రధాన రూట్లలో కొంత ట్రాఫిక్ జామ్ అనేది తలెత్తుతుంది. ఇప్పటికే ట్రాఫిక్ జామ్ సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్ వాహనదారులకి అటు సోషల్ మీడియా వేదిక ద్వారా పలు సూచనలు చేస్తున్నారు. కొన్ని డైవర్షన్ తీసుకోవాల్సి ఉంటుందని. ఆ ముఖ్యంగా హైదరాబాద్ లో ఎప్పుడు ఒక నాలుగు సెంటీమీటర్ల పైగా వర్షం పడిందంటే చాలు ఆ కొన్ని ప్రధాన రూట్లు ఉంటాయి. ఖైరతాబాద్ చౌరస్తా, ఆ రాజ్ భవన్ రోడ్, తాజ్ కృష్ణ, తెలంగాణ హైదరాబాద్ ఆర్టీఏ ఆఫీస్ దగ్గర, అదేవిధంగా సికింద్రాబాద్ కొన్ని ప్రధాన రూట్లలో ముఖ్యంగా వర్షం నీరు అనేవి రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద నిలిచిపోతాయి. దీంతో వాహనాలు వెళ్లేందుకు కొంత ఇబ్బందికరంగా మారుతుంది. ఆ ప్రస్తుతం హైదరాబాద్ లో దాదాపు నూట నలభై పైగా ఇలాంటి వాటర్ లాగింగ్ ప్లేస్ ఉన్నాయని ఇప్పటికే ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి సైతం కూడా ఇప్పటికే ఎన్నో సందర్భాలు తెలపడం జరిగింది. ఆ ఈ చోట్ల కొంత ట్రాఫిక్ జామ్ అనేది ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికే వర్షాలను ఏకధాటిగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అటు రంగారెడ్డి జిల్లా పరిధిలోని కొన్ని ఆ రంగారెడ్డి జిల్లా పరిధిలోని స్కూల్ అన్నిటికీ కూడా ప్రభుత్వం ఆ హాలిడే ప్రకటించింది. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ లో కూడా రంగారెడ్డి అనేది కొన్ని చోట్ల ఆ భాగమై ఉంటుంది కాబట్టి ఆ గ్రేటర్ హైదరాబాద్ లో కూడా కొన్ని స్కూళ్ళు ఈరోజు ఆ అక్కడి డిఈఓ డిస్టిక్ జిల్లా విద్యా విద్యాశాఖ అధికారి ఆ స్కూళ్ళకు కూడా హాలిడే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఆ ఎనిమిది తొమ్మిది తొమ్మిది గంటల తర్వాత మళ్ళీ వర్షాలు కొంత తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ కేంద్రం ఒక ప్రకటన చేసింది. అయితే మళ్ళీ తర్వాత యథా మళ్ళీ తర్వాత ఉన్నట్టుండి ఒకటేసారి ఎక్కువ వర్షపాతం పడే అవకాశాలు రాబోయే రెండు రోజుల పాటు కూడా ఉండే అవకాశం ఉందని ఆ వాతావరణ కేంద్రం తెలిపింది. ముఖ్యంగా వరుసగా కురుస్తున్న గడిచిన ఇరవై నాలుగు గంటల పాటు నుంచి వరుసగా కురుస్తున్న వర్షాలకు అటు జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్, అదేవిధంగా ట్రాఫిక్ పోలీస్ విభాగం కూడా అప్రమత్తమైంది. ముఖ్యంగా ఈ మూడు డిపార్ట్మెంట్లు సమన్వయంతో ఆ రోడ్ల మీదకి వస్తే తప్ప ఆ ప్రస్తుతం ప్రజలకి ఇబ్బందులు దూరం కావు. హైదరాబాద్ ముఖ్యంగా హైదరాబాద్ దాదాపు కోటి మంది పైగా జనాభా ఉండే హైదరాబాద్ లో ఒక్కసారిగా ఎన్నో లక్షల వాహనాలన్నీ కూడా రోడ్ల మీదకి వస్తాయి. సో ఇప్పుడు వాటికి ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన అవసరం, అదేవిధంగా బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఆడ ఈరోజు సాయంత్రం వరకు కూడా కొన్ని హైదరాబాద్ తో పాటు పలు జిల్లాలలో వర్షాలు పడతాయని వాతావరణ కేంద్రం సూచించింది. విశ్వాన్ని.
Right, thanks for the updates Vishal.
ఏ బండి ఏడ కంట్రోల్ అవుతుందమ్మా ఇది?
హైదరాబాద్లో ఏకధాటిగా వర్షం కురుస్తుంది. నిన్న సాయంత్రం కుండపోత వర్షం కురిసింది. ఇవాళ తెల్లవారుజాము నుంచి మళ్ళీ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో ప్రధాన మార్గాలు, కాలనీలన్నీ జలమయమయ్యాయి. దిల్సుఖ్ నగర్, కొత్తపేట, సరూర్ నగర్, ఎల్బీ నగర్, నాగోల్, అల్కపురి ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. అలాగే అమీర్పేట్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఖైరతాబాద్, నాంపల్లి, బషీర్బాగ్, హిమాయత్ నగర్, అబిడ్స్, నాంపల్లి, కుత్బుల్లాపూర్, బాలానగర్, గాజుల రామారం, జగద్గిరిగుట్ట, బహదూర్పల్లి, సూరారం, సుచిత్ర, గుండ్ల పోచమ్మపల్లి, పేట్ బషీర్బాగ్, జీడిమెట్లలో కుండపోత వర్షం కురిసింది. వనస్థలిపురం, ఎల్బీ నగర్, హయత్ నగర్, పెద్ద అంబర్పేట, అద్బుల్ అబ్దుల్లాపూర్ మేట్ ప్రాంతాల్లో రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మోకాళ్ళ లోతు వరకు నీరు చేరింది.
रुको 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 यार, रुको रुको भाई।
ఫోన్ వద్దే, ఫోన్ వద్దే.
ఏ బండి ఏడ కంట్రోల్ అవుతుందమ్మా ఇది?
అరే బండి వదిలేరా బాబు.
हाँ रुको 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 यार, रुको रुको भाई।
ఫోన్ వద్దే, ఫోన్ వద్దే.